ప్రపంచంలో ఎక్కువ చమురుని ఎగుమతి చేస్తున్నటువంటి దేశాల్లో రష్యా ఒకటి. కానీ రష్యానే ఈ మధ్య నెంబర్ 1గా నిలిచింది, అంటే ఎక్కువ చమురు ఎగుమతులు చేసినటువంటి దేశంగా. అయితే ఇప్పుడు రష్యాకే సొంత వినియోగదారులకి డీజిల్ దొరకలేదు, డీజిల్ పెట్రోల్ కొరతతో ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఉక్రెయిన్కి చెందినటువంటి డ్రోన్లు శుద్ధి కేంద్రాలు, ఈ పంపింగు, ఈ చమురు నిల్వలు ఉన్నటువంటి ప్రాంతాల మీదే దాడులు చేయడం, అలా చాలా వరకు చమురు నిల్వలు కాలిపోవడంతో ఇప్పుడు ఆ కొరత ఏర్పడినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి రష్యా అధికారులు మాత్రం అలాంటిదేమీ లేదని చెబుతున్నా ఉక్రెయిన్ డ్రోన్లు మాత్రం విపరీతంగా ఈ చమురు నిల్వల మీద, శుద్ధి కేంద్రాల మీద, డంపింగ్ యార్డుల మీదే దృష్టి పెట్టి చాలా వరకు అయితే ధ్వంసం చేశాయి. ఈ మధ్య ఉక్రెయిన్ గ్యాంప్ రోజు నిర్వహిస్తున్నటువంటి అతిపెద్ద చమురు కేంద్రం మీద కూడా దాడి చేసి అక్కడ కూడా తీవ్ర నష్టాన్ని చేకూర్చింది. ఇలా అనేక నిల్వల్లో ఈ దాడి చేయడం వల్ల విపరీతంగా రష్యాకి అయితే కొరత ఏర్పడుతుంది. కాకపోతే రష్యా చైనాకి, భారత్కి ఎంత ఇవ్వాలనుకుంటుందో అంత మాత్రం ఎగుమతి చేయగలుగుతుంది. ఎందుకంటే ప్రధాన వనరు అదే కాబట్టి దానికి కావలసినటువంటి ఆర్థిక వ్యవస్థ నడవడానికి కోసం ఇప్పుడు భారత్కి, చైనాకి, మరికొన్ని దేశాలకు మాత్రం ఎంత అయితే నిర్దేశించిందో అంత నిల్వలైతే ఇవ్వడం జరుగుతుంది.